చాలామంది అంటారు ఆలయంలో డబ్బులు ఎందుకు ఇవ్వాలి, టికెట్ ఎందుకు కట్టాలి, ప్రసాదం ఎందుకు కొనుక్కోవాలి.
హ్మ్.
లేదయ్యా, నీ ఆస్తి మొత్తం ఆలయానికి రాసి ఇచ్చేసేయి, అప్పుడే మేము డొనేషన్ బాక్సే పెట్టాము.
అంటే డబ్బే అన్నిటికీ పరిష్కారమా?
మీరు చెప్పండి, మీరు డబ్బులు లేకుండా ఈ కెమెరా కొంటారా? ఈ మైక్ ఉంటుందా? ఈ లైట్ ఉంటుందా? ఈ ఆఫీస్ ఉంటుందా? ఈ చైర్ ఉంటుందా? మీరు డబ్బులు లేకుండా ఇక్కడ పనిచేస్తున్నారా? సినిమా థియేటర్కి వెళ్ళి ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు పెట్టి నీకు సినిమా చూడటంలో సిగ్గు లేనిది ఆలయంలోకి వచ్చి వంద రూపాయలు వేయడానికి నేను ఎందుకు వేయాలి టెంపుల్లో donation? What is right, what is wrong, where you are spending లక్షల లక్షల రూపాయలు అనవసరమైన ఒక చిన్న ఒక ఒక హండ్రెడ్ మినిట్స్ ఎంజాయ్మెంట్కి you are you are willing to spend so much. కానీ ఒక ఆలయం ఒక కడుపు నింపుతుంది, ఒక గోవుని సంరక్షిస్తుంది, ఒక భగవంతుడి యొక్క సేవ చేస్తుంది, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొస్తుంది. ఒక ఆలయ వ్యవస్థ ద్వారా ఎంత మంచి జరుగుతుంది ప్రపంచానికి. అక్కడ ఇవ్వడానికి ఏడుస్తున్నారు కదా, how is that justified?